ఉన్నాడు కదా. ఇలా విగ్రహాలను పలకొట్టుకోకూడదు. ఇవన్నీ మన జాతి సంపద, మనం కాపాడుకోవాలి. ఈ విధంగా చేస్తే దేవుడు మనల్ని శిక్షిస్తాడు. Hi guys, welcome to my new vlog. ఈరోజు అయితే పుష్పగిరికి వచ్చినాము. దాని నుంచే పోయేది, ఇంకా లేట్ ఎందుకు, వెళ్దాం రండి పుష్పగిరికి. ఈ ఈ దావలోనే వెళ్ళాలా? పుష్పగిరి పోదాం దాండి. ఆడ టెంపుల్ చూపిస్తాం, మీరు దేవుణ్ణి చూపిస్తాం. పక్కన పొలాలు అన్నీ ఉన్నాయి. చాలా బాగుంది వాతావరణం అయితే. మీరు రావచ్చు పుష్పగిరికి. ఇవన్నీ చూడండి పొలాలు ఎట్లున్నాయో, బాగున్నాయి కదా. నా బ్యాక్ సైడ్ చూడండి పొలాలు ఎంత గ్రీన్ ఉన్నాయో. నేను, మా అమ్మ, మా అన్న మేము పుష్పగిరికి పోతాం ఈ బండిలోనే.
మనం పుష్పగిరిలో శివుణ్ణి విష్ణువుని దర్శనం చేసుకోవచ్చు.
ఈ లొకేషన్ చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది.
మీరు కూడా పుష్పగిరికి వచ్చి దర్శనం చేసుకోండి, కడప నుంచి దగ్గరనే. చూడండి లొకేషన్ ఎంత బాగుందో, కొండలు అన్ని, పంట పొలాలు. మీరు ఫ్యామిలీ వచ్చి చూడండి.
చూడండి గాయ్స్, మేకలు అయితే అన్ని పండుకున్నాయి. ఆ నీళ్ళకు కొన్ని ఆడ ఎక్కువ లోతుంటుంది పోకుంటానికి. చూడండి వాళ్ళు పనులు చేసి క్యారీ తెచ్చుకున్నారు తినడానికి. అక్కడ చూడండి ఫుల్ మేకలు ఉన్నాయి. ఇంకా గుడికాడికి పోదాం. తాత చూడండి ఆడ బట్టలు ఉతికి ఆడేస్తున్నాడు. ఆడ నది చూడండి ఎంత బాగా పరవశిస్తుందో. నా బ్యాక్ సైడ్ లొకేషన్ చూడండి, కొండలు ఎంత బాగున్నాయో. చూడండి గాయస్, ఆడ గోపురం కనిపిస్తుంది చూడండి, అదే పుష్పగిరి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
చూడు.
ఇదే పుష్పగిరి టెంపుల్. ఇంకా లోపలికి పోవాలా, వెళ్దామా?
వెనకల కాళ్ళు దర్శని చెప్పు సాత్వికు.
కాళ్ళు కడుక్కొని స్వామి దగ్గరికి పోదాం. ఈ కొండలకు వజ్రాలు వెతికినారు. ఇదిగోండి నా నా బ్యాక్ సైడ్ పుష్ప పుష్పగిరి టెంపుల్. లోపలికి పోతున్నా నేను.
ఈ టెంకాయ తీసుకున్నాను. మనం శివయ్యని చూద్దాం రండి. అదిగోండి శివయ్య, బాగున్నాడు కదా. శివుని ఎదురుగా నంది విగ్రహం ఉంది. పుష్పగిరిలో ఆంజనేయ స్వామిని చూద్దాం పాండి. ఇదిగోండి ఆంజనేయ స్వామి బీగం వేసినారు. చూడండి ఎంత పురాతనమైనదో. ఎలిఫెంట్స్ ఉన్నాయి, హార్స్ ఉంది, భలే ఉంది కదా. చూడండి ఈడ ఎంత పెద్ద ఎలిఫెంట్, రాయి సూపర్ ఉంది కదా. చూడండి పుష్పగిరి గోపురము బాగుందో కదా. నదిలో ఎక్కువ ఫ్లోట్ ఉందని ఈడ బోర్డు పెట్టినారు పోకూడదని. ఎంత అద్భుతమైన శిల్పము. చూడండి ఏనుగులు, హార్స్ డిజైన్ ఎంత బాగా చేశారు, సూపర్ ఉంది. మీరు వచ్చి చూడండి. కోరికలు తీర్చే శివయ్య. అందరూ బాగుండాలని ఒక రాయి తీసుకొని వస్తున్నా. అర్ని మనము రాయి తీసుకొని శివయ్య కొడితే మన కోరికలు తీరుతాయి. కోరికలు తీర్చే శివయ్య. ఇది చాలా పురాతనమైన గుడి, ఎంత బాగుంది కదా. చూడండి ఎంత బాగుంది డిజైన్, సూపర్ ఉంది కదా. ఇది రాయితో కట్టినారు, ఇటుకతో కట్టలేదు. మాకు ఇల్లు లేదు, దేవుణ్ణి కోరుకొని రాళ్ళు పెడుతున్నాం. మీకు తొందరగా ఇల్లు కట్టుకోవాలంటే దేవుణ్ణి బ్లెస్ చేయండి. చూడండి ఈడ సింహం బొమ్మ ఎంత బాగుందో డిజైన్, చాలా బాగా తీర్చిదిద్దారు. శ్రీకృష్ణ శ్రీకృష్ణదేవరాయ నాటి గుడి. చూడండి ఇదే స్వామివారి పాదాలు.
ఇదిగోండి దేవుని ప్రసాదం తింటున్నాము.
తీ తిను.
అమ్మకి చూసాం.
నువ్వు తిన్నానా? నువ్వు తిను.
పావురాలు చూడండి గుడి చుట్టూ ఎలా తిరుగుతున్నాయో.
చుట్టూ ఎటు తిరుగుతున్నాయి? అబ్బా, ప్రదక్షిణ చేస్తున్నాయి.
పావురం చుట్టూ పావురాలు చూడండి, ప్రదక్షిణ చేస్తాయి గుడి చుట్టూ.
మనం చేసినవి కాదు, బాధ్యత తినేది.
ఇక్కడ శివయ్య ఉన్నాడు చూడండి. నందికు ఉన్నాడు ఇక్కడ. ఎవరో ఇక్కడ పలగొట్టినారు, పాపం కదా. చూడండి అది పెన్నా నది. వాటర్ ఎలా పెడుతున్నాయో బాగుంది కదా. ఇలా విగ్రహాలను పలగొట్టుకోకూడదు. ఇవన్నీ మన జాతి సంపద, మనం కాపాడుకోవాలి. ఈ విధంగా చేస్తే దేవుడు మనల్ని శిక్షిస్తాడు. ఇక్కడనే గణపయ్య శివుడు ఉన్నాడు, చూపిస్తాం రండి. ఇదిగోండి ఈడకు గణపయ్య శివుడు. ఎంత బాగున్నారు కదా. గణపయ్య చూడండి ఎంత బాగున్నాడు. ఈ గుడి ఆర్కాలజీ డిపార్ట్మెంట్లో ఉంది. ఇక్కడ చూడండి ఏందో ఉంది, చూద్దాం రండి. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది చూడండి పెన్నా నది ఎంత బాగా ప్రవహిస్తుందో. చూశారు కదా పుష్పగిరి టెంపుల్. దర్శనం చేసుకొని ఇంటికి పోతాం. లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.